శిల్క పలుకులు చూడు, ఇవాళ కనపడుతున్నా అదే కాక నీకు శిల్క పలుకులు. ఈ వికృత పోకడ. జగన్ ఉన్నప్పుడు చంద్రబాబు చేసింది, కేసీఆర్ ఉన్నప్పుడు కాంగ్రెస్ చేసింది, బీజేపీ చేసిన తప్పుడు ప్రాపగండా, ఆ రోజు సోషల్ మీడియాలో చేసినటువంటి ప్రాపగండా మంచిగా అనిపించిందా? మంచిగా అనిపించిందా? ఇవాళ వికృత పోకడ అంట. ఇవాళ సోషల్ మీడియా మీది మెయిన్ స్ట్రీమ్ మీడియా వికృత పోకడ అని చెప్పు, నువ్వు నడిపించేటువంటి ఆంధ్రజ్యోతి పత్రిక బూతు పత్రిక అని చెప్పు, విష పత్రిక అని చెప్పు, అబద్ధాలు మాత్రమే రాస్తామని చెప్పు. నీ ఏబీ ఆంధ్రజ్యోతిలో చంద్రబాబు సంఖ నాకేటువంటి వార్తలు ఉంటాయనే చెప్పు. నువ్వు వికృత పోకడ సోషల్ మీడియా అది కాదు. నువ్వు నడిపించేటువంటి ఏబిఎన్ ఆంధ్రజ్యోతిది వికృత పోకడ, నువ్వు నడిపించేటువంటి ఆంధ్రజ్యోతి పత్రికది వికృత పోకడ. మీరు రాసేది ప్రజలను మభ్యపెట్టేటువంటి వార్తలు, ప్రజల జీవితాలను తలకిందులు చేసేటువంటి వార్తలు రాసి ప్రజల జీవితాలతో చెలగాటం ఆడుకుంటా వాళ్ళ సావుల మీద పేరాలు ఏరుకుంటున్నటువంటి నీచపు చరిత్ర ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియాది, ఏబిఎన్ది, ఆంధ్రజ్యోతిది. మీరా నీతులు చెప్పేది వచ్చి బయటికి వచ్చి అక్కడ ఏపీ ప్రజలను అడిగినా చెప్తారు, ఇక్కడ తెలంగాణ ప్రజలను అడిగినా చెప్తారు. మీదొక మీ పత్రికలు పుట్టుకనే ఒక విష పుట్టుకలు, ఒక కుట్ర మీద పుట్టినటువంటి పత్రికలు మీవన్నీ కూడా. తెలియదా తెలంగాణ ప్రజలకు, ఆంధ్ర ప్రజలకు తెలుసు. సోషల్ మీడియా విశ్వసనీయత ఇటీవల కాలంలో దారుణంగా దెబ్బతిన్నది. దీంతో ప్రజలు వాస్తవాల కోసం మెయిన్ స్ట్రీమ్ మీడియా వైపు అరే నాయన సిగ్గుపోతారా నాయన, ఇవి రాయకు నువ్వు. నీ బతుకులకి మీది ఇంకా వాస్తవాలు చెప్తుందా? సిగ్గిపోతుంది. సో మెయిన్ స్ట్రీమ్ మీడియా అని చెప్పకండి మీరు, బూత్ మీడియా అని చెప్పండి మీరు, రాజకీయ వ్యభిచారం అని చెప్పండి మీరు. ఒక రాజకీయానికి మీ ఓనర్లకు పెద్ద పెద్ద కోట్లు కోట్లు బ్లాక్ మనీ, వైట్ మనీ, అప్పనంగా భూములు సెటిల్మెంట్లు చేసి పెడుతున్నందుకు మీరు మేర్బానీ చేస్తూ ఉంటారు, సాగిల పడుతూ ఉంటారు. ఏ ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వానికి, ఈడు వాడని కాదు. ఎన్టీవీ ఛానల్ తీసుకోండి, అది ఏ ప్రభుత్వం అధికారులు ఉంటే వాని కాళ్ళ కడవై పడుతుంది తక్కువ వెంటనే వెంటనే సాగిల పడుతుంది. నీ ఛానల్ అయితే అధికారం ఉన్నా లేకపోయినా చంద్రబాబు కోసమే పనిచేస్తుంది. మీరు చెప్తారా నీతులు? ఇక చూడు, సోషల్ మీడియా విశ్వసనీయత ఇటీవల కాలంలో దారుణంగా దెబ్బతిన్నదంట. దీంతో ప్రజలు వాస్తవాల కోసం మెయిన్ స్ట్రీమ్ మీడియా వైపు ఆధారపడాల్సి వస్తుంది. దేంతో నవ్వాలనో అర్థమవుతుంది తెలంగాణ ప్రజలకి. దేంతో నవ్వాలి? నోటితో నవ్వాలనా, ఇంకా వేరే దాంతో ఏమన్నా నవ్వాలనా నువ్వు చెప్పే అబద్ధాలకి? సోషల్ మీడియాలో వస్తున్న విషయాలను ప్రజలు నమ్మడం లేదు. అందుకే సోషల్ మీడియా ఎన్నికల ఫలితాలను ప్రభావితం చేయలేకపోతున్నది. ప్రభావితం చేసిందే సోషల్ మీడియా. కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఇదే సోషల్ మీడియా తప్పుడు ప్రచారం వల్ల. ఇవాళ అదే సోషల్ మీడియాలో అదే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వాస్తవాలు వస్తూ ఉన్నాయి, అది నువ్వు తీసుకోలేకపోతా ఉన్నావు. అదే గత ప్రభుత్వం అక్కడ ఏపీలో వైసీపీ మీద తప్పుడు ప్రాపగండా, ఓ కొన్ని పెయిడ్ బ్యాచ్లను పెట్టేసి రోజు బూతులు తిట్టించడము, ఇట్లాంటి వాళ్ళని కొంతమంది తయారు చేసి అదే సోషల్ మీడియాలో చేసిర్రు. ఆ రోజు మంచిగా ఉన్నది, ఇవాళ వికృత క్రీడ అంట.
నువ్వు చేస్తున్నటువంటి వికృత క్రీడ కంటేనా రాధాకృష్ణ? నువ్వు చేస్తున్నటువంటి వికృత కూడా ఇంకా ఏవేవో క్రీడలు ఉన్నాయంట కదా. అందుకే సోషల్ మీడియా ఎన్నికలను ప్రభావితం చేయలేకపోతున్నది. 10 ఏళ్ల క్రితంతో పోలిస్తే ఇప్పుడు సోషల్ మీడియా వికృత పోకడలు పోతోంది. యూట్యూబ్ ఛానళ్లు కూడా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. రాజకీయ పార్టీలు వాటిని స్పాన్సర్ చేస్తున్నాయి. అబ్బబ్బబ్బబ్బా, ఏం చెప్తివే కాకా నువ్వు అసలు. రాజకీయ పార్టీలు సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానళ్ళకే స్పాన్సర్ చేస్తే మరి మీ మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఎవడు ఫండింగ్ చేస్తా ఉన్నాడు? ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి పైసలు? ఒక్కనొక్కని ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి నీ ఆస్తులు తీసిపెట్టు, లెక్కలు ఎంతనో పెట్టు, వచ్చే ఆదాయం ఎంత, నీకున్న ఆస్తులు ఎంత, వందల వేల కోట్ల రూపాయలు ఏడికెళ్ళి వచ్చినాయి, నీకు ఫామ్ హౌస్లు ఏడికెళ్ళి వచ్చినాయి, నువ్వు ఎంత వస్తా ఉంది, ఆదాయం ఎంత, ఉన్నటువంటి వాళ్ళ జీతాలు ఎంత, ఖర్చు ఎంత, నీకు ఆ ఓన్ బిల్డింగ్లు ఎట్లా వచ్చినాయి, తీయి లెక్కలు వేయి బయటికి, మాట్లాడదాం, అన్నీ మాట్లాడదాం. యూట్యూబ్ ఛానళ్ళ మీద వాడు నువ్వు కూడా ఏడుస్తున్నావు కదా ఇలా. యూట్యూబ్ ఛానల్ కూడా పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి, రాజకీయ పార్టీలు వాటికి స్పాన్సర్ చేస్తున్నాయి. జర్నలిస్టులు కూడా ఏదో ఒక సంస్థలో నిలకడగా ఉద్యోగం చేసే విధానానికి స్వస్తి చెప్పి రాజకీయ పార్టీల ప్రాపకం కోసం యూట్యూబ్ ఛానళ్లు ప్రారంభిస్తా ఉన్నారు. తెలుగునాట ప్రింట్ మీడియా విశ్వసనీయతకు కూడా తూట్లు పొడిచే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు జగన్ రెడ్డి కూడా సొంత మీడియా సంస్థలను ఏర్పాటు చేసుకున్నారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ కూడా సొంత మీడియా సంస్థలను ఏర్పాటు చేసుకున్నారు. ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. వారు సీఎంలు కావడానికి సొంత మీడియా ఎంతగానో ఉపయోగపడిందో తెలియదు చంద్రబాబు నాయుడు కాదా? పైసలు ఇచ్చేది ఆయననే కాదా? చెప్తావా మరి? నిత్యం అసత్యాలు అర్ధసత్యాలతోటి నిండి నిండి ఉండే తన రోత మీడియా బాటలోనే ఆంధ్రజ్యోతి కూడా నడుస్తుంది అనుకోవడం జగన్ వెర్రితనం. నిజంగానే పొరపాటు చేస్తే క్షమాపణ చెప్పే సంస్కారం మాకుంది. ఆంధ్రజ్యోతి విశ్వసనీయత ఉన్నదని గర్వంగా చెప్పుకోగలం. అబ్బబ్బబ్బా, మామూలు విశ్వసనీయత కాదు, పచ్చ విశ్వసనీయత, పసుపు పచ్చ విశ్వసనీయత. నాకు తెలిసి నీది కోస్తే కూడా, ఈ చెయ్యి ఇట్లా కోస్తే కూడా ఎర్ర రక్తం రాదు, నీకు పచ్చ రక్తం వస్తుంది. అంత విశ్వసనీయత ఉంది మీ పత్రికకు, నీ ఛానల్కి. సిగ్గు లేకుండా ఎట్లా రాసుకుంటావు ఇట్లా అబద్ధాలు? మళ్ళా ఓ ఇంకా జాకిలు పెట్టి లేపుకోవడం. ఇంకా ఇంకా చెప్పు చెప్పు నాయన. మీ రోత మీడియాకు ఉన్న విశ్వసనీయత ఏ పాటిదో తెలియదా? అందుకే కదా తాజా ఎన్నికల్లో జగన్ను ఓటమి నుంచి మీ మీడియా కాపాడలేకపోయింది. తప్పు. అరే నాయన, మీడియా వల్లనే ఓడిపోయిర్రు గెలిచింది అనేది అమాయకత్వం, అమాయకత్వం. మీడియా అనేది ఒక ఆ రోజుకున్నటువంటిది కథనే. అందులో వచ్చినవి కూడా అన్ని నమ్ముతారని ఏం లేదు జనం. ఇప్పుడు సాక్షిలో వచ్చింది నమ్మరు పూర్తిగా, నీ ఏబిఎన్లో వచ్చింది అసలుకే నమ్మరు. నువ్వు చంద్రబాబు కోసం పనిచేస్తావు అనేది యావత్ తెలంగాణలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, యావత్ ప్రపంచం మొత్తం మీద ఉన్న ప్రతి తెలుగునికి తెలుసు నువ్వు చంద్రబాబు కోసమే పనిచేస్తావు అనేది. దాంట్లో ఏం డౌట్ ఉంది?
తప్పు జరిగినప్పుడు అంగీకరించడానికి నైతిక బలం ఉండాలి. అబద్ధాలు చెబుతూ జీవించడానికి అలవాటు పడిన వారు తప్పు చేశామని ఎప్పటికీ గుర్తించలేరు. ఇంకోటి ఏందయ్యా, రాజకీయాలతో మతాన్ని ముడిపెట్టకూడదన్నట్టుగానే కులాన్ని కూడా ముడిపెట్టకూడదు. ఏపీ మాజీ సీఎం జగన్ రెడ్డి విలేకరుల సమావేశంలో పేరిట తాజా విడుదల చేసిన వీడియో నాపై కూడా బురద జల్లే ప్రయత్నం చేశారు. నీ మీద బురద జల్లాల్సిన అవసరమే లేదు. జగన్కి ఇంకా అర్థమైతలేదు కానీ నిన్ను పిచ్చి కుక్క అని వదిలేయాలి అంతే. ఇక నీ మీద బురద చల్లితే ఏమొస్తుంది? అది పిచ్చి కుక్క ఎవరినైనా కరుస్తుంది రా నాయన, అది మంచోని కరుస్తుంది, చెడ్డోని కరుస్తుంది, అందరినీ కరుస్తుంది అని వదిలేసేయాలి అంతే. పాపం జగన్ గారికి ఇంకా అది అర్థమైతలేదు. నువ్వు పిచ్చి కుక్కవు పచ్చ కుక్కవు అనేది వాళ్ళకి ఇంకా అర్థమైతే పంచాయతీ పోతుంది అసలు. వాళ్ళకి అర్థం కాక ఒకటే మాట్లాడుతూ ఉంటారు మీ గురించి, మీ పత్రిక గురించి. వైసీపీ వాళ్లకు జగన్కి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, దీన్ని వదిలేసేయరు అంతే. దీన్ని ఏబిఎన్ అన్నటువంటి ఆంధ్రజ్యోతి అన్నటువంటి పత్రికని, ఏబిఎన్ ఛానల్ని వదిలేయండి కంప్లీట్గా. వాడు ఎన్ని విషరాతలు రాసుకున్నా మీరు పట్టించుకోవద్దు, ఎందుకంటే అది చంద్రబాబు నాయుడు సంఖలో ఉన్నది, అంతకు మించి ఇంకొకటి ఏం ఉండదు అందులో. నోరు తెరిస్తే అబద్ధాలు మాత్రమే వల్లవేసే జగన్ రెడ్డి మా విషయంలో కూడా అలవోకగా అబద్ధం చెప్పారు. పోలీసులు అన్వేషిస్తున్న వర్రా రవీంద్రారెడ్డిని తప్పించడానికి తన భార్య భారతి కడప ఎస్పీకి ఫోన్ చేసినట్టు ఆంధ్రజ్యోతిలో వార్త ప్రచురించాలని, సదరు ఫేక్ వార్త ప్రచురించినందుకు నన్ను బొక్కలో వేయాలని పోలీసులకు జగన్ డిమాండ్ చేశారు. తీరా చూస్తే ఆంధ్రజ్యోతిలో అటువంటి వార్త ఏది ప్రచురితం కాలే. నువ్వు రాయకపోతే నీ ఓనరు చంద్రబాబు నాయుడు ఫేక్ తయారు చేసి సర్క్యులేట్ చేస్తాడు. ఏముంటుంది? నువ్వు దీన్ని అనుమతి ఎందుకు దానికోసం? ఇంకా ఈయన నీతులు చెప్పబట్టే చాలా. ఇక వద్దులే, ఇక దీని గురించి మాట్లాడొద్దు. సమయం వచ్చినప్పుడు మనం కూడా చెప్తాం అసలు వికృతం ఏంది, కథ ఏంది, నీ మీడియా ఏంది, నీ భాగవతం ఏంది, నీ ఛానల్ ఏంది, అన్నీ కూడా సమయం వచ్చినప్పుడు బయటకు వస్తుంది. వీళ్ళకి చేతగాలే, ఇక అక్కడ జగన్కి చేతగాలే, ఇక్కడ ఉన్నటువంటి కేసీఆర్కి చేతగాలే. మీలాంటి విష పురుగులను, విష పత్రికలను, విష పుత్రికలను అన్నింటిని మొత్తం పరిసమాప్తం చేయనీక చేతగాలే వీళ్ళకి. బరాబర్ చెప్తా ఉన్నా, చేతగాలే, దమ్ము లేకపోయింది వీళ్ళకి. తెలంగాణ ప్రజలు చూసుకుంటారు మీకు 100% రానున్న రోజులలో. ప్రజలే బుద్ధి చెప్తారు మీకు ఏ విధంగా బుద్ధి చెప్తారు.